ఫిక్స్ చేస్తున్నా.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో మార్గదర్శి చిట్ ఫండ్స్ వద్ద నాకు అన్యాయం జరిగిందంటూ కుడకుడ వాసి గుగ్లోత్ రమేష్ గారు ఈ లాక్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు ఏం జరిగింది?
నాకు గత ఎనిమిది నెలల నుంచి చిట్టీలు కడుతున్నా. ఇలా చిట్టీలు క్యాన్సిల్ చేసుకొని నాకు చిట్టీలు ఇవ్వమంటే గత నాలుగు నెలల నుంచి ఒకటే సతాయిస్తారు, డబ్బులు లేదు, డబ్బులు ఇవ్వట్లేదు. దానికోసం నేను ధర్నా చేస్తున్నా ఇక్కడ.
ఎంత ఎంత మొత్తం రావాలి?
నాకు ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అమౌంట్ రావాలి.
మీరు చిట్టి వేసేటప్పుడు మీకు ఒక అగ్రిమెంట్ చేశారు కదా?
అగ్రిమెంట్ ఏం లేదు, నాకు అక్కడ వాయిస్ రికార్డు ఉంది. నీకు నెక్స్ట్ మంత్ చిట్టి ఇస్తాం, మీరు కట్టండి, నాకు అక్కడ వాయిస్ రికార్డుతో సహా ఉంది. నీకు నీ ఇల్లు కాగితాలు ఇస్తే షూరిటీ వద్దు, ఏం వద్దు, నాకు అక్కడ షూరిటీ లేదని చెప్పినా నువ్వు ఇల్లు కాగితాలు ఒకటి పెడితే నీకు డబ్బులు ఇచ్చేస్తాం, షూరిటీ ఏం వద్దని చెప్పి నాకు అక్కడ వాయిస్ రికార్డుతో సహా ఉంది.
మామూలుగా మార్గదర్శి చిట్స్ అంటే ఒక అగ్రిమెంట్ ఉంటుంది, నలుగురు షూరిటీ సైన్స్ తోటి ఇస్తామనే ఒక ప్రాసెస్ ఉంది కదా, అలాగే చేశారా మీకు లేకపోతే ఎట్లా?
అలాగే చేశారు. నేను ముగ్గురు షూరిటీ ఇచ్చినా, ఇల్లు కాగితాలు ఇచ్చినా, అన్ని ఇచ్చిన. ఆ ఇల్లు ఇచ్చినా కూడా షూరిటీ ఇంకా పనికి రావట్లంటే నాకు వద్దు, నేను క్యాన్సిల్ చేసుకున్నా, నా అమౌంట్ నాకు ఇవ్వంటే నేను లెటర్ రాసిన. లెటర్ రాసి వెళ్ళిపోయిన తర్వాత అమౌంట్ ఇస్తా అని చెప్పి పది రోజుల నుంచి అమౌంట్ ఇస్తాను, పది రోజులు నీ అమౌంట్ నీకు వచ్చేస్తుంది, చెక్ ఇవ్వమను, డూప్లికేట్ ఒక చెక్ ఇచ్చిపోయినా ఈ మూడు నెలలు అయిపోయింది, డబ్బులు ఇవ్వట్లేదు ఇప్పుడు దాకా.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే దాదాపు మీది ఐదు నెలలు పెండింగ్ ఉంది అనే ఒక వాదన వినపడుతుంది. అది నిజమేనా? మీరు నిజంగా ఐదు నెలల నుంచి కట్టలేదా చిట్టికి సంబంధించి?
నేను చిట్టి క్యాన్సిల్ చేసుకుని మూడు నెలలు అయిపోయింది, ఐదు నెలలు ఎట్టుంటే సార్ నేను మూడు నెలలు అయిపోయింది, నేను కట్ చేసి లెటర్ రాసిపోయినా, నాకు ఆ లెటర్ ఉంది. సెప్టెంబర్ పదమూడో తారీఖు నేను లెటర్ కంప్లీట్ గా రాసిపోయి సంతకం పెట్టిపోయినా.
ఇప్పుడు మేనేజర్ ఏమంటున్నారు ఇక్కడ సూర్యాపేట బ్రాంచ్కి సంబంధించి?
మేనేజర్ మొన్న ఉండు, ఈ రోజు లేడు, మిర్యాల మిర్యాల కూడా వెళ్ళిపోయింది అని చెప్తారు. ఇక్కడ సార్ లేడు ఇక్కడ. మొన్న మొన్న వస్తే మీకు ఇస్తాం అని చెప్పారు. శుక్రవారం వస్తే మీ డబ్బులు సోమవారం చెక్ ఇస్తాం, ఇవ్వకుంటే ఆ రోజు మాట్లాడండి అని చెప్పారు సోమవారం.
ఇది పరిస్థితి. మొత్తంగా ఎప్పుడు వచ్చినా ఏదో ఒక మాట చెప్తూ దాట వేస్తూ నాకు అన్యాయం చేస్తున్నారంటూ స్వామి తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకటరమణతో సందీప్, తెలంగాణ పబ్లిక్ టీవీ, సూర్యాపేట.
అతను ఎవరన్నా లేకపోతే మా మేనేజర్ గారికి తెలుసు, వాళ్ళకి నెంబర్ ఇస్తా, అడగని చెప్పాలి. మీరు తెలియదంటే ఎవరు అన్నోన్ అన్నోన్ పర్సన్ అయితే రాడుగా మీ లోపలికి.
చెప్పినాక
అయిపోయింది మాట్లాడింది.
ఇప్పుడు విషయం ఏందన్నప్పుడు క్లారిటీ చెప్తే మాకు అవగాహన వస్తుంది. మీ మీరే ఇప్పుడు వాళ్ళు మాకు ఏం జరిగిందో మాకు ఎన్నిసార్లు మేము ఎంతసేపు మీరు ఇప్పటివరకు పోయిన మీరు చూసి లోపలికి పోయి మీరు
నేను ఫోన్ మాట్లాడుతూనే ఉంది, అవపడుతూనే ఉందిలే. కానీ ఏం కాదు, వచ్చాడు ఒక మాట సమాధానం చెప్పిపోతే నువ్వు ఆడ పోయి లోపల పోయి కూర్చున్నావు ఏమో చేస్తావు.
నేను మిమ్మల్ని అడిగా సార్, ఏమి
అవును, మరి ఏం అడిగి ఏం సమాధానం చెప్పినావు?
అడిగిరు
ఏ ఏమన్నా నన్ను అడుగుడు కదా, నేను నిన్ను అడిగినా ఏం చెప్పినావు నువ్వు? ఏం చెప్పకుండా పోయి మూలకు పోయి
ఏం జరిగిందని అన్నాం.
ఇక్కడిక సంబంధాలు అంతే
నిలబడి ఏంది
ఇప్పుడు ఏం జరిగింది అన్నాం మేము.
ఇదే కదా
ఏమైందా
చెప్పినప్పుడు జరిగా సార్ ఇది జరిగింది చెప్తే అర్థమవుతుంది.
అని ఈ పనికిరాని ముచ్చట్లు మాకేం చెప్తారు? వాళ్ళు వచ్చి మీ వాళ్ళు వాళ్ళు వచ్చి మమ్మల్ని వీడియో మమ్మల్ని ఏం పీకుతారు?
మూడు నెలలు నిలబడి నేను నేను కట్టిన డబ్బు
ఓ మామని కూడా మూడు నెలలు అవుతున్నాడు ఇక పైసలు లేక.
మమ్మల్ని వీడియో మమ్మల్ని వీడియో తీసి ఏం చేస్తారు?
ఈ ఇలా ఇద్దరు వరకు చేసుకపోయింది. నేను కూడా వద్దాం చూస్తున్నా ప్రెస్కి.
ఏ ఊరుకోవా సాల్గానే ఆయన కూడా చెప్పిండు, ఎందుకు తీస్తున్నా వీడియో అంటే మా వాళ్ళు తీయమన్నారు.